V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో సో లంగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూస్తున్నాం. సో చాలామందికి గురక ఎక్కువ రావడము, లేదంటే నోస్ ప్రాబ్లమ్స్, లైక్ బ్రీత్ ప్రాపర్గా తీసుకోకపోవడం వల్ల మనిషి బద్ధకంగా, అంటే కొద్దిగా నడిచి వచ్చిన వెంటనే ఆయాసం రావడము, కొంతమంది చిన్నపిల్లల్లో సైనస్ ప్రాబ్లమ్స్ అని, అడినాయిడ్స్ అని, టాన్సిల్స్ అని, ఒక్కటి కాదు ఈ ఊపిరితిత్తుల సంబంధిత సమస్యలు చూస్తే కౌంట్లెస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఈ మధ్యకాలంలో. సో ఎందుకు ఈ లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి అంటే, కొంతమందిలో ఆల్మోస్ట్ ఒక పది మందిలో పది మంది తీసుకుంటే దాంట్లో ఒక ఐదు ఆరు మంది అయినా సరే మనకి బోన్స్ చాలామంది క్రాస్ అయ్యి ఉంది బోన్, ఆ బోన్ క్రాస్ అవ్వడం వల్ల మీరు ప్రాపర్ బ్రీత్ తీసుకోలేకపోతున్నారు, సర్జరీస్ చేయించుకుంటే మనం కరెక్ట్ చేస్తాం అంటుంటారు చాలామంది. చాలామంది చేయించుకొని కూడా ఉంటారు. సో నేనేమంటానంటే, సో జెనెటికల్ ఇష్యూ అయితే ఉంటుంది కొంతమందికి. మనం రెగ్యులర్గా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేసుకుంటూ, అండ్ న్యాచురోపతిలో మీకు చాలా వీడియోస్లో చెప్పాను, జలనేతి సూత్రనేతి మోస్ట్ ఇంపార్టెంట్ ట్రీట్మెంట్ అండి ఇది. జలనేతి సూత్రనేతి అంటారు. మీకు నేను ఒక వీడియోలో క్లియర్గా చేసి కూడా చూపించాను. ఒక చిన్న పాట్ ఉంటుంది, ఆ పాట్లో తులసి వాటర్ కానీ, డిపెండ్స్ అపాన్ సాల్ట్ వాటర్ కానీ, కండిషన్ని బట్టి. ఇప్పుడు మనం చాలా వరకు సమస్య చూసుకుంటే ఫోర్ టైప్స్ ఆఫ్ సైనస్లు ఉంటాయి. కొంతమందికి మ్యాక్సిలరీ సైనస్ అని, ఇక్కడంతా ఉబ్బుగా ఉండడము, లేదంటే మంటగా అనిపించడము, ఇక్కడే మీ ఈ పార్ట్లోనే మనకి హెవీనెస్ అనిపించడం వల్ల ప్రాపర్ బ్రీత్ తీసుకోరు, దానివల్ల దాని మ్యాక్సిలరీ సైనస్ అని, కొంతమందికి ఫ్రాంటల్ సైనస్ అని, కొంతమందికి ఎథిమాయిడల్ సైనస్ అని, కొంతమందికి స్పీనాయిడల్ సైనస్ అని. ఈ నాలుగు టైప్స్ ఆఫ్ సైనస్లు ఉన్నప్పుడు ఏ టైప్ ఆఫ్ అంటే వాళ్ళకి ఎక్కడ బ్రీత్ తీసుకుంటున్నప్పుడు గొంతు దగ్గర ప్రాబ్లం అనిపిస్తుందా, లేదంటే కొంతమంది బ్రీత్ తీసుకుంటూ వదులుతున్నప్పుడు ఫ్లమ్ ఎక్కువ ఫామ్ అయిపోయి గొంతు ఎప్పుడు అంటుంటారు, ఇక్కడ ఏదో పట్టేసినట్టు అనిపిస్తుంటుంది. సో ఈ కైండ్ ఆఫ్ ఇష్యూస్ అన్నీ because of sinus problems వల్ల వస్తుంటాయి. కొంతమందికి గడ్డ గడ్డల్లాగా ఇక్కడ చూస్తే ఇక్కడ ఇట్లా టచ్ చేస్తే చిన్నపిల్లలు ప్రత్యేకంగా అడినాయిడ్స్ టాన్సిల్స్ లాగా ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే ఏ ఫుడ్ తీసుకున్నా కూడా వాళ్ళకి ఈవెన్ దో కొన్ని ఫుడ్ అలర్జీస్ ఉంటాయి, ఫుడ్ అలర్జీ ఉందని తెలియకుండా వాళ్ళు తిన్నారనుకోండి, ఆ రోజు మొత్తం సిక్ అయ్యి ఉంటారు పిల్లలు. ఇంకా లేదంటే తమడ తమడగా మారిపోతుంది, ఈ జిగురు పదార్థంలాగా మారిపోతుంది ఈ ఈ ఈసోఫాగస్ దగ్గర. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి చాలామంది కామన్. వీటన్నిటికీ బెస్ట్ సొల్యూషన్ జలనేతి సూత్రనేతి. ఒక చిన్న పాట్ తీసుకొని వాళ్ళ కండిషన్ బట్టి ఆ వాటర్ని రెడీ చేసి పెట్టుకొని ఈ ముక్కులో వేస్తే ఈ ముక్కులో వాటర్ ప్రాపర్గా వస్తాయి, ఈ ముక్కులో వేస్తే ఈ ముక్కులో బాగా ప్రాపర్గా వస్తాయి. చాలా ఈజీ థింగ్ అండి. చాలామంది ఓన్గా చేసుకుంటుంటారు. ఆ ఓన్గా చేసుకుంటున్నప్పుడు ఎక్కడైనా వాటర్ కొద్దిగా ఆగిపోయింది అనుకోండి, తల దిమ్ముగా అనిపిస్తుంది, ఆ రోజంతా చాలా హెవీగా అనిపిస్తుంటుంది. కానీ విత్ గైడ్లైన్స్లో నేర్చుకొని చేసుకుంటే చాలా మంచిది ఇది.
మనం నేర్చుకొని ఇక్కడ నియర్ బై మీకు న్యాచురోపతి డాక్టర్స్ కానీ యోగా థెరపిస్టులు కూడా చేస్తుంటారు. సో అలాగా మనము జలనేతి చేయించుకుంటే చాలా ఫ్రీ ఉంటుంది. కరెక్ట్ గైడ్లైన్స్లో టూ are three times నేర్చుకున్న తర్వాత చేస్తే చాలా మంచిది. అలా జలనేతి చేసుకోవడం అండ్ సూత్రనేతి ఉంటుంది. ఖాదీ క్లాత్ అని ఒక ఖాదీ క్లాత్తో ఆ నెయ్యితో మనం ఇలా మొత్తం చేసి ప్రిపేర్ చేస్తారు. ఖాదీ క్లాత్ థ్రెడ్లు అవి, దాన్ని సూత్రనేతి. కొంచెం చాలామంది ప్లాస్టిక్ థ్రెడ్స్తో చేస్తుంటారు, బట్ ఈ ఖాదీ క్లాత్ థ్రెడ్ అనేది బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆ థ్రెడ్ని మనం ముక్కులో పెట్టి ఇలా మంచిగా స్లోగా దింపి నోట్లోకి వస్తుంది ఆ థ్రెడ్. దాన్ని తీసి ఇలా ఇలా చేసి తీసేస్తారు ఇలా కంప్లీట్గా. సో ఇది ప్రాక్టికల్గా చూపించాను ఒక వీడియోలో, చూసి మీకు క్లియర్గా తెలుస్తుంది. ఆ సూత్రనేతి చేయించుకుంటే ఆ మొత్తం ఆ జిగురు పదార్థం అవంతా ఫ్రో ఫ్రీ అయ్యి అండ్ స్పెషల్లీ గురక హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అవుతుందండి ఈ జలనేతి సూత్రనేతి ప్రా ప్రాసెస్లో. డైలీ చేసుకోవద్దు, అది కూడా వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ చేసుకోవాలి. వెరీ కాంప్లికేటెడ్గా ఉంది, నోస్ చాలా బ్లాక్గా ఉంటుందంటే వారానికి రెండు సార్లు, లేదు మనము ఫ్యూచర్లో ఈ ప్రాబ్లమ్ సీజనల్ వైజ్గా వస్తుంది అన్నప్పుడు ముందే జాగ్రత్తగా మనం వీక్లీ వన్స్ లేదంటే మంత్లీ ట్వైస్ చేసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బ్రీత్ ప్రాపర్గా అందుతుంది, గురక కంట్రోల్ అవుతుంది. నోస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో, ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళకి almost ninety nine to hundred percent problem solve అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మనం కూడా దాంతోపాటు ఆహార నియమాల్లో కూడా కొన్ని కొన్ని చెప్పానా, ఇన్ని ఈ టైప్ ఆఫ్ సైనస్లు ఉండేవాళ్ళు కొన్ని తినాలి, కొన్ని తినకూడదు. లైక్ మనం చూసుకుంటే కొంతమందికి మిల్క్ పడదు, ఆ మిల్క్ తీసుకుంటే వాళ్ళకి చాలా ఆయాసంలాగా అనిపిస్తుంటుంది. కాబట్టి కొంతమందికి మిల్క్ అవాయిడ్ చేయమంటాం. కొంతమందికి కొన్ని కొన్ని ఫ్రూట్స్ ఉంటాయి, కొంతమంది కొంతమందికి లెమన్ పడదు, కొంతమందికి వా ఆరెంజెస్ పడవు, కొంతమందికి వాటర్ మిలన్ పడదు. అలాంటప్పుడు మనం కొన్ని కొన్ని అవాయిడ్ చేయమంటాం. అది శరీర తత్వాన్ని బట్టి మనం చెప్పగలుగుతాం. సో అందరికీ కొన్ని పడతాయి. సో అలాంటి వాళ్ళకి ఏ ప్రాబ్లం ఉండదు, ఏం తీసుకున్నా ప్రాబ్లం ఉండదు, వాళ్ళకు ఓన్లీ నోస్ ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వాళ్ళు ప్రాణాయామం చేసుకొని మంత్లీ వన్స్ నేతి చేసుకుంటే మంచిది. కానీ కొంతమంది కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏది తిన్నా, లైక్ ఆరెంజెస్, సిట్రస్కి సంబంధించి ఏది తిన్నా కూడా వాళ్ళకి చాలా క్లమ్జీగా ఉంటుంది నోస్ ప్రాబ్లం. అలాంటప్పుడు సో ఇండివిజువల్గా మనం చెప్పొచ్చు ఏం తినాలి ఏం తినొద్దు అనేది ఫుడ్ విషయానికి వస్తే. బట్ జలనేతి సూత్రం అనేది మాత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అండ్ మీకు నేర్చుకొని చేసుకుంటే మాత్రం చాలా రిలాక్సేషన్ ఉంటుంది. దాంతోపాటు ఫుడ్ విషయానికి వస్తే మనము పర్టికులర్గా మార్నింగ్ దా మన దానిమ్మ ఆకులు ఉంటాయి కదా, దానిమ్మ ఆకులు నాలుగైదు దానిమ్మ ఆకులు మోర్ యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా మోస్ట్ ఇమ్యూనిటీ పవర్ కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ ప్రత్యేకంగా లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి అయితే బ్రహ్మాండంగా పనిచేస్తాయి. సో కాబట్టి ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని దానిమ్మ ఆకులు నాలుగైదు ఆకులు, చిన్న అల్లం ముక్క దంచేసి, వాము ఉంటుంది కదా, వాము కొద్దిగా వేసుకొని, అండ్ తమలపాకు, తమలపాకు చాలా మంచిది లంగ్ ప్రాబ్లమ్స్కి. ఒక తమలపాకును రెండు మూడు ముక్కలు చేసి నీళ్ళలో వేసుకొని ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో వేసి ఒక నిమిషం మరిగిచ్చి ఫిల్టర్ చేసుకొని పొద్దున్నే పరిగడుపున తాగండి.
బ్రష్ అయ్యాక కొద్దిగా ప్లెయిన్ వాటర్ తాగి దాని తర్వాత ఈ వాటర్ తాగండి. సో అల్టిమేట్గా మీకు లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ నుంచి ఇంటర్నల్గా తినే ఫుడ్ మీద కూడా చాలా ఇంపాక్ట్ అయి ఉంటుంది మనకి ఈ ప్రాబ్లం తగ్గాలంటే. సో ఆ ఇన్ఫెక్షన్స్ అవన్నీ కంట్రోల్ అవ్వాలంటే ఈ కాంబినేషన్ వాటర్ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. సో ఏం చెప్పాను, దానిమ్మాకులు, తమలపాకు, వాము, చిన్న అల్లం ముక్క, ఇవి నీళ్ళల్లో వేసి లైట్గా మరిగించి ఫిల్టర్ చేసుకొని పొద్దునే తాగి, దాంతోపాటు ఫుడ్ విషయానికి వస్తే మార్నింగ్ మంచిగా జావా తీసుకోవడము, లంచ్కి వచ్చాక సో బట్ కర్డ్ వేసుకొని తినేస్తూ ఉంటారు. ఈ ప్రాబ్లం ఉండే వాళ్ళు కర్డ్ ఎక్కువ పడదు వీళ్ళకి. కర్డ్ కాకుండా పల్చటి బటర్ మిల్క్ లాగా చేసుకొని తినడం లంచ్ మనం మనం లంచ్లో తినడము. డిన్నర్కి వచ్చాక ఎర్లీ డిన్నర్స్, తొందరగా డిన్నర్ చేయడము, తొందరగా పడుకోవడము, ఎర్లీ మార్నింగ్ లేచి మంచిగా ప్రాణాయామం చేయడం. అండ్ ప్రాణాయామం కూడా మంచిగా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె తీసుకొని నోస్ దగ్గర మంచిగా మసాజ్ చేసుకోవాలి. నోస్ దగ్గర, ఫేస్ దగ్గర. చాలామంది మీరు గమనిస్తే నోస్ ప్రాబ్లం ఉండే వాళ్ళలో ఇయర్ కూడా ఇబ్బంది ఉంటుంది, ఇక్కడంతా ఫోర్ హెడ్ దగ్గర అంతా పెయిన్ ఉంటుంది, గొంతు దగ్గర నొప్పి ఉంటుంది, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, కళ్ళు మంటలు పుడుతుంటాయి. ఒక నోస్ కనెక్షన్ టు అన్నీ అనమాట. ఈ facial nerves, nerves, arteries, veins అన్నీ చాలా క్లమ్జీగా ఉంటాయి, హెవీగా ఉంటుంది ఫేస్ వీళ్ళకి. ఇవన్నీ కంట్రోల్ అవ్వాలంటే ప్రతిరోజు మంచి మంచిగా ఫేస్కి మసాజ్ చేసుకొని ప్రాణాయామ చేయడము, జలనేతి సూత్రం అయితే మాత్రం అల్టిమేట్గా పనిచేస్తుంది. వాటితో పాటు మనం రెగ్యులర్గా ఫుడ్ హ్యాబిట్స్లో మార్చుకుంటూ తొందరగా పడుకొని ఒక లైఫ్ స్టైల్ని మనం మంచిగా మార్చుకుంటే, ప్రయత్నం చేసేది నోస్ గురించి అయితే అన్ని సమస్యలు మనకు పోతాయి. కాబట్టి హెల్తీగా ఉండాలంటే కష్టమైనా సరే దాన్ని ఇష్టంగా చేస్తే మాత్రం ఒక రోజు కాకపోయినా రేట్ చేసిన వెంటనే ఇమీడియట్ రిలీజ్ రిలీఫ్ అవుతుంది. టెంపరీ ఏం కాదు, పర్మనెంట్గా తగ్గాలంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా one by one, week by week, week by week మంచి బెనిఫిట్ పొందగలుగుతారు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా. నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.